అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సకల లోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మళ్ళీ ఒక అంశాన్ని తీసుకొని మీ ముందుకు రావడం జరిగింది. అదేమిటంటే, మనం ఈరోజు సమాజంలో చూస్తున్నట్లయితే చాలామంది చిల్లరగాళ్ళు అని చెప్పవచ్చు. చిల్లరగాళ్ళు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని విమర్శిస్తూ అనేక విషయాలు మన ముందు ఈరోజు ప్రస్తావిస్తున్నారు. అయితే ఈ చిల్లరగాళ్ళు ఎవరు మరియు మేధావులు ఎవరు అనే విషయాన్ని ఈరోజు నేను మీ ముందు చర్చించాలని అనుకుంటున్నాను. ఎందుకు నేను చిల్లరగాళ్ళు అంటున్నాను అని అంటే, దానికి విరుద్ధంగా ఎవరైనా జ్ఞానులు ఉంటేనే కదా వీళ్ళని చిల్లరగాళ్ళు అని అననీకే. కాబట్టి పూర్తి ఆధారాలతో నేను వాళ్ళ చిల్లరగాళ్ళ మరియు జ్ఞానుల మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను ఇన్షాల్లా. అయితే ఇక్కడ ఆధారాలతో నేను చూపిస్తాను అని అన్నాను కదా, అందుకనే మీ ముందు కొన్ని పుస్తకాలను తీసుకొచ్చాను. ఈ పుస్తకాల లోపల మనం చదివి చూసినట్లయితే ఈ పుస్తకము దీని యొక్క కవర్ కవర్ పేజ్ ఖరాబ్ అయినందుకు కారణంగా, చెడిపోయిన కారణంగా నేను దీన్ని మళ్ళీ కొత్త కవర్ పేజ్ చేయడం జరిగింది. ఇది స్వామి వివేకానంద వారి జీవిత చరిత్ర. ఈ పుస్తకంలోన పేజ్ నెంబర్ నూట పంతొమ్మిది మరియు నూట ఇరవై మనం చదివి చూసినట్లయితే, ఏ ఖురాన్ గ్రంథమైతే ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారిపై అవతరణ జరిగిందో అది పన్నెండు వందల సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు యథాతథంగా ఉంది. అందులోన ఒక అక్షరం పొల్లుపోకుండా ఉంది అని చెప్పి ఈ మేధావి, ఈ జ్ఞాని ఎవరైతే స్వామి వివేకానంద వారు ఉన్నారో వారు తెలియజేస్తున్నారు. అయితే ఈయనను జ్ఞాని అనొచ్చు, ఈయనను మేధావి అనొచ్చు. వీరికి వ్యతిరేకంగా ఎవరైతే మాట్లాడుతున్నారో, ముహమ్మద్ ప్రవక్తను కించపరుస్తూ మాట్లాడుతున్నారో వాళ్ళనే చిల్లరగాళ్ళు అని అనొచ్చు. తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి జీవితాన్ని అధ్యయనం చేసి భారతీయ ధార్మిక గ్రంథాల్లో మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అని చెప్పి డాక్టర్ ఎంఏ శ్రీవాస్తవ్ అనేటటువంటి ఈ హిందూ మేధావి ఈ పుస్తకాన్ని రచించారు. ఈయనను మేధావి అనొచ్చు. ఈయన చేసినటువంటి పరిశోధనకు వ్యతిరేకంగా ఎవరైతే చిల్లర మాటలు మాట్లాడుతున్నారో ముహమ్మద్ ప్రవక్త మీద, వాళ్ళను చిల్లరగాళ్ళు అని చెప్పి మనం అనొచ్చు. దాని తర్వాత మనం చూసినట్లయితే ప్రొఫెసర్ రామకృష్ణరావు గారు, ఈయన బెంగళూరుకు చెందినటువంటి ప్రొఫెసరు. ఈయన ఇస్లాం ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం అని చెప్పి ఈ చిరు పుస్తకాన్ని రచించారు. ఇందులోన ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారిని ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి జీవితాన్ని అధ్యయనం చేస్తూ నా కళ్ళలో నుంచి నీళ్లు కారుతున్నాయి, ఓ ముస్లిం సమాజమా, మీరు ఎంత అదృష్టవంతులు, ఈ ప్రవక్తను మీ ప్రవక్తగా ఎన్నుకొని ఎంత అదృష్టం చేసుకున్నారు అని చెప్పి ఈ పుస్తకంలోన ఒక ముస్లిమేతర మేధావి ప్రొఫెసర్ రామకృష్ణ గారు ఈ పుస్తకంలోన చెప్తున్నారు.
దీని తర్వాత ఇస్లాం ఉగ్రవాదమా ఆదర్శవాదమా అనే పుస్తకాన్ని స్వామి లక్ష్మీ శంకరాచార్య ఈయన యొక్క వీడియోలు యూట్యూబ్లో చాలా అవైలబుల్ ఉన్నాయి హిందీలోన. ఈయన పుస్తకం రూపంలో కూడా అనేక పుస్తకాలు రాశారు ఇస్లాం ఎటువంటి ధర్మం అనేటటువంటి విషయం. ఈయన మేధావి అనొచ్చు. ఎవరైతే ఈరోజు ముహమ్మద్ ప్రవక్త చిల్లర విషయాలతో కించపరిచే ఉద్దేశంతో మాట్లాడుతున్నారో వాళ్ళని చిల్లరగాళ్ళు అని సంబోధించడం లోపల ఎలాంటి పొరపాటు లేదు, ఎలాంటి తప్పు లేదు. ఎందుకంటే సత్యాన్ని బోధించేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేధావులు, దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు, అర్థం పర్థం లేని మాట్లాడుతున్నటువంటి వాళ్ళను చిల్లరగాళ్ళే అని సంబోధించవలసి వస్తుంది. ఇక్కడ పెరుగు రామరెడ్డి అని చెప్పి ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి వ్యక్తి, ఈయన అనేక పుస్తకాలను రచించారు. బ్రాహ్మణులు హిందువులా అని చెప్పి ఈ పుస్తకాన్ని రచించారు. ఈ పుస్తకంలోన ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి విషయాన్ని ఈయన ప్రస్తావిస్తూ ఈ పుస్తకంలోని పేజ్ నెంబర్ అరవై ఐదుట్ల ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి యొక్క విషయాలను తెలియజేస్తూ ముహమ్మద్ ప్రవక్త లాంటి వ్యక్తి ఈ భూమి మీద ఎవరూ పుట్టలేదు ఆ కాలంలో అప్పటి వరకు. అంటే ఎప్పుడైతే ముహమ్మద్ ప్రవక్త పుట్టారో అప్పటి వరకు ఆయన చెప్తున్నారు, అప్పటి వరకు భూమి మీద ఏ మానవుడు అటువంటి వారు పుట్టలేదు. ఎటువంటి వారంట? చదువు కోసం ఇంత నొక్కి చెప్పినటువంటి వ్యక్తి అని చెప్పి చదువు విషయంలో ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినటువంటి విషయాన్ని ప్రస్తావిస్తూ ఈ పెరుగు రామరెడ్డి ఒక మేధావి ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నాడు. ఇక్కడ క్యారెన్ ఆర్మ్స్ట్రాంగ్ అనేటటువంటి వ్యక్తి ముహమ్మద్ ప్రవక్త సల్లాహు అలైహి వసల్లం వారి జీవిత చరిత్రను ఒక ముస్లిమేతరుడుగా ఉన్నప్పటికీ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవిత చరిత్ర పుస్తకాన్ని తను రాశాడు. ఈయన మేధావి అనొచ్చు. ఎందుకంటే వాస్తవాలను వెలుగులోకి తీసుకొచ్చి ప్రజలకు వాస్తవం ఏమిటో తెలియజేయాలనేటటువంటి సదుద్దేశంతో ముహమ్మద్ ప్రవక్త వారి జీవితాన్ని లోతుగా అధ్యయనం చేసి ఒక పుస్తకం రూపంలో దీన్ని తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టాడు. దీని తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితాన్ని అధ్యయనం చేసి అనేక పరిశోధనలు చేసి ఈయన ఈ పుస్తకాన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు హిందూ మతాల్లోన ఎక్కడెక్కడ ఉన్నారు అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ చాలా లోతైనటువంటి అధ్యాయం అధ్యయనం చేసి ఈ కల్కి అవతార్ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం అనేటటువంటి ఈ చిరు పుస్తకాన్ని రాశారు. ఈయన కూడా ఒక హిందూ మేధావి, హిందూ పండితుడు, ఈయన కూడా ఒక ప్రొఫెసర్. మరి ఈయన మేధావి అనొచ్చు, కానీ వాళ్ళను దీనికి వ్యతిరేకంగా ఏదైనా పదం ఉందంటే నాకు తెలిసిన పదాల లోపల వాళ్ళని చిల్లరగాళ్ళని నేను సంబోధిస్తాను.
ఇంకో విషయము, ఇక్కడ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితాన్ని అధ్యయనం చేసి, ఆయన తెచ్చినటువంటి ధర్మాన్ని అధ్యయనం చేసి, ఇది సత్యధర్మం అనేటటువంటి విషయాన్ని తెలుసుకొని స్వేచ్ఛ విముక్తికి మార్గమేది అని ఒక ముస్లిమేతరుడు, ఈయన తమిళనాడుకు చెందినటువంటి కోడిక్కల్ చెల్లప్ప అనేటటువంటి వ్యక్తి ఈ పుస్తకాన్ని రాశాడు. ఈయన ముస్లిమేతరుడే, కానీ ముహమ్మద్ ప్రవక్త జీవితాన్ని చదివి దాన్ని అధ్యయనం చేసి పుస్తకం టైటిల్ ఏమిచ్చాడు? స్వేచ్ఛ విముక్తికి మార్గం ఏది. ఈరోజు ఈ చిల్లరగాళ్ళు ఏమంటున్నారు? ముహమ్మద్ ప్రవక్త తెచ్చినటువంటి బోధనలతోటి ప్రపంచంలోన అభద్రత, అశాంతి వస్తుంది అని చెప్పి ఈ చిల్లరగాళ్ళు చెప్తున్నారు. కానీ ఇక్కడ జ్ఞానులు, మేధావులు ఏమంటున్నారు? స్వేచ్ఛ విముక్తికి మార్గం ఏది క్వశ్చన్ పెట్టాడు. క్వశ్చన్ పెట్టి ఈ పుస్తకాన్ని రాశాడు. ఈ పుస్తకాన్ని పూర్తిగా మనం అధ్యయనం చేసి చూస్తే మనకు అర్థమయ్యేటటువంటి విషయం ఏంటంటే సత్యం ఒకటి ఉంది, అసత్యం ప్రచారం చేస్తున్నారు ఈ దుర్మార్గులు, చిల్లరగాళ్ళు అని చెప్పి మనకు అర్థమవుతుంది. దీని తర్వాత నేను హిందూగా ఎలా జీవించగలను, నేను హిందూగా జీవించగలనా అని ఇక్కడ డాక్టర్ ఏ సిప్పన్ అనేటటువంటి వ్యక్తి, ఈయన కూడా తమిళనాడుకు చెందినటువంటి వాడు, ఈ పుస్తకాన్ని రాశాడు. ఈ పుస్తకంలోని చివరి పేజీలోన ఆయన రాస్తున్నాడు, మానవుల యొక్క జీవితానికి పూర్తి స్వేచ్ఛనిచ్చేటటువంటి మార్గం ఏదైతే ఉందో, శాంతియుతంగా జీవితం గడపడానికి ఏదైతే మార్గం ఉందో అది ఇస్లాం మార్గమే అని చెప్పి ఈయన ఈ పుస్తకంలోన చాలా స్పష్టంగా తెలియజేశాడు. దీని తర్వాత శ్రీ ఆడియార్ అనేటటువంటి ఆయన, ఈయన కూడా తమిళనాడుకు చెందినటువంటి వారు, ఈయన కూడా ఒక పెద్ద మేధావి. నేను ఆరాధించే ఇస్లాం అని చెప్పి ఈ పుస్తకాన్ని ఈయన రచించారు. శ్రీ ఆడియార్ ఒక రాజకీయ పార్టీకి ఫౌండర్, ఆయన పార్టీని స్థాపించారు. మరియు అనేక పత్రికలకు ఆయన సంపాదకుడు, అనేక పుస్తకాల రచయిత కూడా, అనేక నవల పుస్తకాలకు కూడా ఆయన రచించారు. మరియు ఆయన చాలా లోతుగా ఇస్లాంను అధ్యయనం చేసి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితాన్ని అధ్యయనం చేసి ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది, నేను ఆరాధించే ఇస్లాం. ఇది ఇంచుమించు భారతదేశంలోని అన్ని రాష్ట్రీయ భాషల లోపట తర్జుమా చేయబడ్డది. దీని యొక్క అనువాదం అనేక భాషల్లో మన భారతదేశంలోన ఉంది. అంతేకాకుండా ఈ పుస్తకాన్ని పక్క దేశాలైనటువంటి దేశాల్లోన కూడా తర్జుమా చేయడం జరిగింది. అయితే ఈ యొక్క పుస్తకాల లోపల ఉన్నటువంటి విషయాలను ప్రజలు ఎంతగా అభిమానించారు, ఎంతగా ఆకట్టుకున్నారంటే అన్ని భాషల లోపల దీన్ని ప్రచురించడం అవసరమైంది. అదే కాకుండా వేరే దేశాల్లో సైతం దీన్ని ఇష్టపడి వాళ్ళు ఈ పుస్తకాన్ని తన భాషల లోపల అనువాదించుకోవడం జరిగింది. వీళ్ళని మేధావులు అనొచ్చు, వీరికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళను నేను మాత్రం చిల్లరగాళ్ళే అని అంటాను. ఎందుకంటే ఒక సత్యంకు వ్యతిరేకంగా అసత్యాన్ని ప్రచారం చేస్తూ మళ్ళీ కాలరెగరేసుకుంటూ మేము ఏదో పెద్ద పని చేస్తున్నామని ఫీల్ అవ్వడం ఇది చిల్లరగాళ్ళకు తగిన పనే కానీ మేధావులకు జ్ఞానులకు తగినటువంటి విషయం కాదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ గ్రహిస్తారని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని విమర్శించే ముందు ఆయన జీవిత చరిత్రాన్ని ఒకసారి అధ్యయనం చేయండి. గుడ్డిగా ఎవరో చెప్తున్నటువంటి విషయాలు నమ్మకుండా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితంపై చిన్న చిన్న పుస్తకాలు కూడా ఉన్నాయి, పెద్ద పుస్తకాలు కూడా ఉన్నాయి. అయితే కనీసం మీరు ఏ ఒక్క పుస్తకాన్నన్నా ముహమ్మద్ ప్రవక్త జీవితం పైన అధ్యయనం చేయండి. ఆయన తెచ్చినటువంటి ధర్మం ఏమిటి? ఇస్లాం. ఆ ఇస్లాంకు సంబంధించిన పునాది పుస్తకం ఖురాన్ గ్రంథం, దాన్ని ఒకసారి అధ్యయనం చేయండి. దాని తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం విమర్శకు తగినటువంటి వారా లేక ప్రశంసించదగిన వారా అనే విషయం మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ విషయాలను మీరు గ్రహిస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.